ఒక్కసారిగా మీనా రేంజ్ అమాంతం పెరిగిపోయిందనమాట. అటు బాలు దగ్గర మంచి మార్కులు కొట్టేసింది. అలాగే సత్యం అయితే తన కోడల్ని తలుచుకొని తలుచుకొని ఉప్పొంగిపోతూ ఉంటాడు. తన కోడలు చాలా గ్రేట్, నైట్కి నైట్కే సెలబ్రిటీ అయిపోయింది, అందరూ అమ్మాయి అంటే ఇలా ఉండాలి, ధైర్య సాహసాలు ఉండాలి అన్నట్టు. అయితే ఆ విషయాన్ని సుశీల గారికి ఫోన్ చేసి చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా జరిగిందమ్మా, మీడియా వాళ్ళందరూ కూడా మన ఇంటికి వచ్చారు, ఎంత పొగిడారో అసలు, నా కోడలు తలుచుకుని నేను గర్వపడుతున్నాను అని. ఆ మాటలు విన్న ప్రభావతి కోపం వస్తూ ఉంటుంది. ఇక్కడ ఏం జరిగిందని అప్పుడే అమ్మకు ఫోన్ చేసుకొని మురిసిపోతూ మాట్లాడుకుంటున్నారని అయితేనే. ఇక ఆ తర్వాత ఒక్కసారి నా మనవరాలకి ఇవ్వరా, నేను మాట్లాడతానని బాలు వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ మాట్లాడుకోవడం చూస్తూ ఉంటే బాలుకు కూడా ముచ్చట చేసిపోతుందనమాట. మీనా అంటే చాలా కోపంగా ఉన్నాడు కదా, ఇప్పుడు ఆ కోపం లేదు ఏమీ లేదు, మీనా అంటే ఎక్కడ లేని ప్రేమ పొంగుకొచ్చేసిందనమాట. ఇక బాలు వాళ్ళ నాన్నమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే మీనా ఒకటి అనుకుంటుంది, ఇదే మంచి సమయం అమ్మమ్మ గారికి రవి గురించి చెప్పాలి, ఎందుకంటే శృతి పడుతున్న బాధ అలాగే తను ఎంత పెద్ద ప్రాబ్లంలో ఉందో చెప్పి కనీసం అమ్మమ్మ అయినా వాళ్ళిద్దరిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు, ఆయన్ని అమ్మమ్మ అయితేనే ఒప్పించగలదు అని మీనా అనుకుంటుందన్నమాట. ఇక అనుకున్నది తడువుగా రవికి ఫోన్ చేసి నేను ఎలాగో ఒప్పిస్తాను, మీరు సిద్ధంగా ఉండండి, ఇక్కడ మీరు అక్కడ ఉండడం అంత సేఫ్ కాదు అని మీనా ధైర్యం చెప్తుంది. రవి కూడా నాకు అంతకన్నా ఏం కావాలి వదిన, ఎప్పుడప్పుడు మిమ్మల్ని చూస్తూ అందరితో కలిసి ఉంటానా, మీరు నాకు చాలా బాగా గుర్తొస్తున్నారని చాలా ఎమోషనల్ అయిపోతాడు. రవి బాధను అర్థం చేసుకున్న మీనా ఇక అమ్మమ్మతోనే మాట్లాడి ఒక మలుపు అయితే తిప్పబోతుంది. మరి బాలు ఎంతవరకు ఒప్పుకుంటాడో, నిజంగా ఒప్పుకుంటాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో.